తన నటనతో ప్రేక్షకులను మెప్పించి ఏ పాత్రలోనైనా ఇట్టే ఒదిగిపోయే అభినయ ఊర్వశిగా పేరు తెచ్చుకున్నారు నటి శారద. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నది అనాదిగా వస్తున్న నానుడి. అయితే రచ్చ గెలిచిన తర్వాతే ఇంట గెలిచిన సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టిన తెలుగు నటి శారద మలయాళ చిత్ర పరిశ్రమలో అద్భుతమైన పాత్రలు చేసి జాతీయ స్థాయి ఉత్తమ నటిగా పేరుగాంచారామె. ఆ తర్వాత పుట్టినిల్లైన తెలుగు చిత్ర పరిశ్రమలో ఆమె ప్రతిభకు పట్టాభిషేకం చేసింది. ఆమె మాత్రమే నటించగల పాత్రల్ని రచయితలు సృష్టించారు. ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేయాలంటూ నిర్మాత దర్శకులు ఆమె ఇంటి ముందు క్యూ కట్టారు. ఆ తర్వాత తెలుగు సినిమాని ముచ్చటగా తన కొంగున ముడివేసుకుందామె. అపూర్వమైన తన నటనతో ప్రేక్షక జనాల కళ్ళు తడిపించేసిందామె. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ సినిమాల్లో అవిశ్రాంతంగా సినిమాలు చేశారామె. ముచ్చటైన మూడు అక్షరాల మూడు పేర్లు శారదా సొంతం. పుట్టగానే తల్లిదండ్రులు పెట్టిన పేరు సరస్వతి. పెరిగి పెద్దయి సినీ రంగంలో ప్రవేశించిన తర్వాత ఆమె పేరు శారద. అభినయ ప్రతిభకు గుర్తింపుగా అందుకున్న అవార్డు ఊర్వశి. ఇలా ఆమె మూడు పేర్లతో మూడక్షరాల సినీ ప్రపంచంలో తన ముద్ర ప్రగాఢంగా వేశారు. చక్కటి అందం, అంతకన్నా అందమైన అభినయం, చిరునవ్వు చిగురించే ముఖం, మాటల్లో గాంభీర్యత, నడకలో హుందాతనం వెరసి శారద. ఒకప్పటి టాలీవుడ్ వెండితెరకు అభినయ ఊర్వశి ఆమె. అందరూ అగ్ర కథానాయకుల సరసన నటించి మెప్పించిన నట విశారద. మరి ఆమె రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఐదు జూన్ ఇరవై ఐదున తాడిపత్రి వెంకటేశ్వరరావు సత్యవతి దంపతులకి తెనాలిలో జన్మించారు సరస్వతీదేవి అలియా శారద. శారదా నాన్నగారు చేనేత వర్గానికి చెందినవారు. కానీ ఆయన వృత్తి కాకుండా బంగారు నగల వ్యాపారం చేసేవారు. శారదకి తమ్ముడు మోహన్ రావు కూడా ఉన్నారు. చిన్నతనం నుంచి ఆమె చాలా దూకుడుగా ఉండేవారు, ఎంతో అల్లరి చేసేవారు. అయితే శారద తల్లి మాత్రం ఇక్కడే ఉంచి చదివించాలని అనుకున్నారు. కానీ శారద తండ్రి మాత్రం ఆమె అమ్మమ్మ మద్రాసులో ఉంటే ఆమె దగ్గరికి పంపించి శారదను చదివించాలని భావించారు. దానికి కారణం శారద అమ్మమ్మ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, ఎంతో క్రమశిక్షణతో పెంచుతారని. అందుకే ఆమెని అమ్మమ్మ దగ్గర ఉంచి అక్కడే చదివించారాయన. ఇలా ఆమెకి ఐదు సంవత్సరాల వయసులో అమ్మమ్మ కనకమ్మ దగ్గర వదిలి వచ్చారు. పంతొమ్మిది వందల యాభైలో అలా మద్రాసులో అడుగుపెట్టారు శారద. ఇలా శారదకు భరతనాట్యం కూడా నేర్పించారు ఆమె అమ్మమ్మ. అంతేకాకుండా అక్కడే స్కూల్లో చేర్పించి చదువు చదివించారు. ఎంతో క్రమశిక్షణగా పెంచారామెని. భరతనాట్యం నేర్చుకుంటున్న సమయంలో ఓ నాటక సమాజం వారు వారి అమ్మమ్మను కలిసి మా నాటకంలో బాలనటి పాత్ర ఉందని మీ మనవరాలతో చేయించండి అని కోరారు. ఆమె ముందు వద్దు అన్నారు. కానీ రెండు మూడు రోజులు వారు వచ్చి కోరడంతో ఆమె సరే అన్నారు. చివరికి ఆమె నాటకంలో ఎంట్రీ ఇచ్చారు. ఇలా నాటకంలో చేశారు. బాలనటిగా నాటక రంగంలో తొలిసారి అడుగుపెట్టారు ఈ విధంగా శారద.
ఇక తెనాలి వెళ్ళిన సమయంలో ఇటు వినాయక చవితి, దసరా రోజులు, అలాగే పండుగలు ఉంటే అక్కడ నాటకాల వారు ప్రదర్శన ఇస్తే భరతనాట్యం శారదకు బాగా రావడంతో ఆమెను నటింపచేయాలని కోరేవారు. కానీ శారద తండ్రి మాత్రం మా ఇంటా వంట ఇది లేదని, నా కూతురు నాటకాలు వేయదని చెప్పేవారు. కానీ శారద తల్లి మాత్రం తన కూతురు నాటకాలు వేస్తే తప్పేంటని ఆమెకు సపోర్ట్గా ఉండేది. చివరికి తండ్రి కూడా ఆమె నాటకాలకు ఓకే చెప్పారు. పంతొమ్మిది వందల యాభై రెండులో శారదా తండ్రి బంగారు నగల వ్యాపారం కోసం బర్మా వెళ్లాలని అనుకున్నారు. అందుకు కుటుంబంతో సహా మద్రాసు వచ్చారు. రెండు మూడేళ్ల సమయం పట్టింది. కానీ ఆయన బర్మా వెళ్ళలేకపోయారు. చివరికి కుటుంబంతో తెనాలి వెళ్ళిపోయారు. ఈ సమయంలో శారద మద్రాసులో ఉన్నారు. భరతనాట్యం చేస్తూ ఉండేవారు. అయితే కొందరు సినిమా వారు అప్పటి కన్యాశుల్కం నాటకాన్ని సినిమాగా తీయాలని ప్లాన్లో ఉన్నారు. అందులో చిన్న అవకాశం శారదకు పిలిచి ఇచ్చారు. ఆమె అద్భుతంగా చేసింది. పంతొమ్మిది వందల యాభై ఐదులో కన్యాశుల్కం విడుదలైంది. సూపర్ హిట్ అయింది. ఇలా పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు పలు సినిమాల్లో బాలనటిగా ఆమె చేస్తూనే ఉన్నారు. అయితే సినీ దర్శక నిర్మాత ప్రముఖులు ఎల్వి ప్రసాద్ గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో నవరస అనే యాక్టింగ్ స్కూల్ని స్టార్ట్ చేశారు. చాలా తక్కువ మంది మాత్రమే ఇందులో చేరారు. అందులో నటి శారద కూడా ఒకరు. ఇక్కడే ఆమె పేరు సరస్వతి నుంచి శారదగా మారింది. ఈ సమయంలో తొలిసారి ఆమెకి ఏఎన్ఆర్తో ఇద్దరు మిత్రులు సినిమాలో చిన్న అవకాశం వచ్చింది. ఇలా ఆమెకు సినీ గుర్తింపు వచ్చింది. మొదట్లో అంతగా గుర్తింపుకు నోచుకొని పాత్రలతో సరిపెట్టుకున్న శారద ఆ తర్వాత కొన్ని సినిమాల్లో హాస్య పాత్రల్లో కూడా కనిపించారు. నెమ్మది నెమ్మదిగా తన ప్రతిభకు రాణింపు తెచ్చే కీలక కథానాయక పాత్రలో పరకాయ ప్రవేశం చేశారు. అసమాన నటనకు శారద కూడా ఓ చిరునామా అనిపించేలా ఎదిగారామె. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నటుడు చలాన్ని వివాహం చేసుకున్నారు. చలానికి అప్పటికే వివాహమైంది. ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. భార్య చనిపోవడంతో చలం శారదను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొంతకాలం తర్వాత మూడేళ్లకు వీరిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఓ మలయాళీని వివాహం చేసుకున్నారు శారద. ఆమె అప్పుడు కేరళలో ఉండేవారు. అయితే సినిమాల్లో ఆమెకు మంచి పేరు ఉండడంతో అక్కడ కూడా సినిమా అవకాశాలు వచ్చాయి. ఆ తర్వాత ఆమెకి మలయాళ మూవీస్లో ఎక్కువ అవకాశాలు రావడంతో అక్కడే అద్భుతంగా సినిమాల్లో నటించారు. అయితే కొన్నేళ్లకి ఆ మలయాళీని కూడా ఆమె విడాకులు తీసుకున్నారు. శారదలో ప్రతిభావంతురాలైన నటిని మలయాళ పరిశ్రమ గుర్తించింది, హక్కున చేర్చుకుంది. సినీ కెరీర్లో మూడుసార్లు జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా అవార్డులు అందుకున్న శారద రెండుసార్లు మలయాళ చిత్రాల్లో నటనకే అందుకున్నారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మలయాళ చిత్రం తులాభారం, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్వయంవరం చిత్రాలకు ఈ అవార్డులు ఆమెకు దక్కాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నిమజ్జనం తెలుగు సినిమాకు గాను ఉత్తమ నటిగా జాతీయ అవార్డు అందుకుంది. మలయాళ చిత్రాల్లో శకుంతల, ఉద్యోగస్థ, మురిపెన్ను చిత్రాల తర్వాత ఆమె ఇక వెనుదిరిగి చూసుకోలేదు. మలయాళంలోనే తిలోత్తమ, పాకలిక్కనవ్, అలాగే మాణిక్య కొటారం, కరుణ, జైల్, అర్చన అలా లెక్కకు మిక్కిలి సినిమాలు చేశారు. చాలా చిత్రాలు విజయవంతమై వంద రోజులు పైగానే ఆడాయి. శారదకు మంచి పేరు తీసుకువచ్చాయి. మలయాళ చిత్ర పరిశ్రమలో లక్షలాది మంది ఆమెను అభిమానించేవారు. పంతొమ్మిది వందల అరవై మూడులో తమిళంలోకి శారద ఎంట్రీ ఇచ్చారు. మొదటి చిత్రం కుంగుమం అక్కడి ప్రేక్షకుల్ని బాగా ఆకట్టుకుంది. ఆ తర్వాత తులసి మేడం, అరుణగిరి నటర్, అలాగే తులాభారం ఇలాంటి చిత్రాల్లో నటించారు. కన్నడంలో కూడా కొన్ని సినిమాలు చేసిన శారద హిందీలో కూడా అడుగుపెట్టి నటిగా అక్కడా నిరూపించుకున్నారు. బాలీవుడ్లో పంతొమ్మిది వందల డెబ్బైలో సమాజ్కో బదల్ డాలో, అలాగే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అగ్నిరేఖ, ఎనభైలో ప్రతిశోధ్, ఎనభై నాలుగులో సర్దార్ ఇలా పలు చిత్రాల్లో నటించారు శారద. మలయాళ చిత్రాల ద్వారా జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా నిలవగానే మన తెలుగు వాళ్ల చూపు ఆమె వైపు సాగింది. మలయాళంలో ఆమెను ఊర్వశిగా నిలిపిన తులాభారం ఆధారంగా తెలుగులో తెరకెక్కిన మనుషులు మారాలిలోనూ శారద అభినయించారని చెప్పాలి. ఈ సినిమాతో తెలుగువారిని శారద విశేషంగా ఆకట్టుకున్నారు. ఆ తర్వాత నుంచి తెలుగు చిత్రాల్లోనూ శారద అభినయం వెలుగులు విరజిమ్మింది. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చిత్రాల్లో సైడ్ హీరోయిన్గా నటించే అవకాశాలు దక్కించుకున్నారు. శోభన్ బాబుకు మాత్రం హిట్ పేరుగా నిలిచారామె. వారిద్దరూ నటించిన సిసింద్రి చిట్టిబాబు, కాలం మారింది, మానవుడు దానవుడు, శారద, దేవుడు చేసిన పెళ్లి, జీవితం ఇదాలోకం, బలిపీఠం, కార్తీక దీపం, కోడళ్ళొస్తున్నారు జాగ్రత్త వంటి చిత్రాలు జనాన్ని బాగా ఆకట్టుకున్నాయి. ఇలా వరుసగా తెలుగులో అనేక చక్కటి చిత్రాలు చేశారు శారద. తోబుట్టువులు, దాగుడుమూతలు, మైరావణ, మురళీకృష్ణ, శ్రీమతి, భక్తపోతన, చదువుకున్న భార్య, మన సంసారం, శ్రీరామకథ, మనుషులు మారాలి, అలాగే సతీ అనసూయ, దేవుడు చేసిన పెళ్లి, ఆడంబరాలు అనుబంధాలు, అలాగే బలిపీఠం, జమీందారు గారు అమ్మాయి, వైకుంఠపాళి, సౌభాగ్యవతి, భారతి, నిమజ్జనం, సుప్రభాతం, మహాత్ముడు, దానవీర శూరకర్ణ, స్వర్గానికి నిచ్చెన్లు, గోరింటాకు, కార్తీక దీపం, ప్రియబాంధవి, కెప్టెన్ కృష్ణ, సర్దార్ పాపారాయుడు, రాముడు పరశురాముడు, రాజాదిరాజు, మంగళగౌరి, కోడలు వస్తున్నారు జాగ్రత్త, కలియుగ రావణాసురుడు, ధర్మచక్రం, న్యాయం కావాలి, ఓ అమ్మ కథ, జస్టిస్ చౌదరి, ప్రేమనాటకం, జగన్నాథ రథచక్రాలు, స్వరాజ్యం, రఘురాముడు ఇలాంటి అద్భుత చిత్రాలు తెలుగులో ఆమెకి వన్నె తీసుకువచ్చాయి. రెండు వేల పదమూడు వరకు ఆమె నటిస్తూనే ఉన్నారు. ఎన్టీఆర్, మోహన్ బాబు చిత్రం మేజర్ చంద్రకాంత్లో కూడా కీలక పాత్ర పోషించారు. అగ్ర హీరోలందరి సరసన మంచి పాత్రలో రాణించిన శారద ఆ తర్వాత అమ్మగా, అత్తగా, అమ్మమ్మగా కూడా నటించారు. కూలీ నెంబర్ వన్లో వెంకటేష్కి అత్త పాత్రలో రాని ఇంగ్లీష్తో నానా తంటాలు పడుతూ నవ్వించారు. జీవిత చక్రం, బలిపీఠం, శారద ఇలా చాలా పాత్రల్లో ప్రతిభ కనపరిచిన మనుషులు మారాలి చిత్రం ఆమె కెరీర్కి ప్రత్యేకం. ఈ సినిమాతో ఆమె కీర్తి మరింత పెరిగింది. శారద, నిమజ్జనం, ఊర్వశి, ఇంద్రధనుస్సు, కొండవీటి సింహం, అనసూయమ్మగారి అబ్బాయి, మేజర్ చంద్రకాంత్, సర్దార్ పాపరాయుడు వంటి చిత్రాలెన్నో ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నాయి. చండశాసనుడు చిత్రంలో ఎన్టీఆర్కు చెల్లెలుగా కూడా నటించారామె.
ఇక ఊర్వశి శారదగా ఆమె ఎలా మారారు అనేది చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన స్వయంవరం అనే మలయాళ సినిమాలో నటనకు శారదకు రెండోసారి జాతీయ అవార్డు లభించింది. తెలుగు సినిమా నిమజ్జనంలో నటనకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మూడోసారి శారద ఉత్తమ నటిగా జాతీయ అవార్డు పొందారు. అప్పట్లో జాతీయ ఉత్తమ నటి పురస్కారాన్ని ఊర్వశి అవార్డు అని పిలిచేవారు. మూడుసార్లు జాతీయ అవార్డు అందుకున్న శారద పేరులో ఊర్వశి వచ్చి అప్పుడు చేరింది. దీంతో ఆమె పేరు ఊర్వశి శారద అయింది. సినిమా రంగంలోనే కాదు, రాజకీయ రంగంలో కూడా ఆమె అడుగులు వేశారు. పొలిటికల్ లైఫ్ చూసినట్లయితే తెనాలిలో చేనేత కుటుంబానికి చెందిన శారద పంతొమ్మిది వందల తొంభై ఆరులో తెలుగుదేశం పార్టీలో చేరారు. అప్పట్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెనాలి పార్లమెంట్ సీటుకు పోటీ చేసి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు సింగం బసవ పున్నయ్యపై గెలిచారు. పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్న కాలంలో తన నియోజకవర్గానికి రైల్వే లైన్ను మంజూరయ్యేలా చేశారు. రోడ్లు, పాఠశాలలు కట్టించారు. అయితే రెండేళ్లకే అప్పట్లో లోక్సభ రద్దయింది. దీంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో మళ్లీ ఎన్నికలు జరిగాయి. రెండవసారి లోక్సభకు పోటీ చేసినప్పుడు పి శివశంకర్పై ఆమె ఓటమి పాలయ్యారు. అయితే రెండు వేల తొమ్మిది మహాశివరాత్రి రోజున ఆమె ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత రాజకీయాలకు దూరమైపోయారు. రాజకీయాల నుంచి దూరమైన శారద వ్యాపార రంగంలోకి ప్రవేశించారు. ఓ చాక్లెట్ కంపెనీని స్థాపించారు. అది నష్టాలను మిగల్చడంతో దాన్ని వేరే వారికి అమ్మేశారు. శారద జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే సినిమాలో నటిస్తున్న సమయంలో కూడా హీరోలు తనను తాకరాదని ఆమె అడ్డు చెప్పేవారట. నాటక రిహార్సల్కి కేవలం ఆదివారాల్లో మాత్రమే అనుమతించేవారట. అవన్నీ అమ్మమ్మ శారదకు మిగిల్చిన తీపి గుర్తులు. ఇక శారద తల్లి సత్యవతీదేవికి మాత్రం తన కూతురు సినిమాల్లో రాణించాలని బలమైన కోరిక. దానికి కారణం ఆమె స్వతహాగా నటిగా తెరపై కనిపించాలని ఆశ ఉన్నా ఆమెకు ఆశ నెరవేరలేదు. దాంతో తన కూతురునైనా ఆర్టిస్ట్గా చూడాలని ఆమె కోరుకునేది. జాతీయ అవార్డు అందుకున్న శారద తెలుగు అమ్మాయిని తెలుసుకున్న టాలీవుడ్ దర్శక నిర్మాతలు ఆమెతో ఎన్నో సినిమాలు తెరకెక్కించారు. అప్పుడు వరుసగా శారదకి తెలుగులో సినిమా అవకాశాలు వచ్చాయి. ఒకప్పటి బాపు బొమ్మ, పెళ్లి పుస్తకం హీరోయిన్ దివ్యవాణి సినిమాల్లోకి రావడానికి కారణమైంది కూడా ఊర్వశి శారదానే. దివ్యను చూసి శారద సినిమాలో నటించకూడదా, నువ్వు నటిగా రాణిస్తావని ప్రోత్సహించారు. కేవలం మాటలతోనే సరిపెట్టలేదు. మొట్టమొదటిసారిగా దివ్యకు మేకప్ స్టిల్ తీయించారు. తర్వాత శారదా ప్రోత్సాహంతోనే సినిమాలో నటించడం కోసం మద్రాసు వెళ్ళింది దివ్యవాణి. ప్రముఖ రచయిత పరుచూరి గోపాలకృష్ణ గారికి దివ్యను పరిచయం చేశారు శారద. ఆయన రికమెండేషన్తోనే సర్దార్ కృష్ణమనాయుడు సినిమాలో హీరో కృష్ణ చెల్లెలుగా తొలిసారిగా చిత్రరంగ ప్రవేశం చేశారు దివ్యవాణి. ఆ తర్వాత లాయర్ భారతీదేవి, మా తెలుగు తల్లి, ఆడదే ఆధారం ఈ చిత్రాల్లో ముఖ్య పాత్రలు పోషించే అవకాశం లభించింది. ఎన్నో సినిమాల్లో తన చక్కటి నటనతో జనాలను మైమరిపించిన నటి శారద ఆమెకు తొలిసారి జాతీయ ఉత్తమ నటిగా ఊర్వశి అవార్డును అందించిన సినిమా స్వయంవరం. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ సినిమా మలయాళంలో విడుదలైంది. ఈ సినిమాలో మధు హీరోగా నటించారు. హీరోయిన్గా శారద నటించారు. ఈ సినిమాకి సంబంధించిన స్టోరీని కొత్త దర్శకుడు ఆదూర్ గోపాలకృష్ణన్ శారదకు వినిపించారట.
ఆ సమయంలో శారద మద్రాసులోని ప్రసాద్ స్టూడియోలో సినిమా షూటింగ్లో ఉన్నారు. చక్కటి కథతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో తప్పకుండా నటించాలని దర్శకుడు కోరారట. ఈ స్టోరీ వినగానే ఆమెకు బాగా నచ్చింది. పైగా తన నటనకు జాతీయ అవార్డు రావడం పక్కా అని అప్పుడే అనుకున్నారు శారద. ఆమె అనుకున్నట్టుగానే సినిమా చాలా బాగా ఆడింది. జాతీయ ఉత్తమ నటి అవార్డుకు ఎంపికైంది. తనతో పాటు డైరెక్టర్గా ఆదూర్ గోపాలకృష్ణన్, సినిమాటోగ్రాఫర్గా మంకడ రవివర్మ సైతం జాతీయ అవార్డులు అందుకున్నారు. అటు ఈ సినిమాలో ఓ సీన్ అవార్డుల కమిటీ సభ్యులకు బాగా నచ్చింది. ఇందులో హీరోయిన్ నిండు గర్భిణిగా ఉంటుంది. ఆ సమయంలో బిందెతో నీళ్లు తీసుకువెళ్తుంది. ఈ సినిమా నాటికి శారద వయసు చాలా తక్కువ. గర్భిణీలు ఎలా ఉంటారో తెలియని వయసు ఆమెది. కానీ తన ఆ పాత్రలో ఒదిగిపోయి నటించింది. ఈ సీన్ అవార్డుల కమిటీ సభ్యులందరికీ బాగా నచ్చింది. అందరూ తన నటనకు దాసోహం అన్నారు. ఏకగ్రీవంగా తనకే జాతీయ అవార్డును ప్రకటించారు. పలు సందర్భాల్లో శారద కనిపించినప్పుడు స్వయంవరం సినిమా సీన్ను పదే పదే గుర్తు చేసేవారు జ్యూరీ మెంబర్గా ఉన్న దర్శకుడు మృణాల్ సేన్. అటు ఈ సినిమాకు దర్శకత్వం వహించిన ఆదూర్ గోపాలకృష్ణన్కు స్వయంవరం తొలి ఫీచర్ ఫిలిం. అంతకుముందు కొన్ని డాక్యుమెంటరీలు మాత్రమే తీశారు. ఈ అద్భుత సినిమా తీసి దేశంలోనే గొప్ప దర్శకుల్లో ఒకరుగా కీర్తి ప్రతిష్టలు పొందారు. విశ్వం, సీతా పాత్రలో మధు శారదా నటనకు ఎన్నో ప్రశంసలు వచ్చాయి. స్వయంవరం సినిమా చరిత్రలో చిరస్థాయిగా నిలిచింది. అయితే శారద పట్టణ స్త్రీలకు పని కల్పించే ఉద్దేశంతో లోటస్ చాక్లెట్ అనే వ్యాపారాన్ని ప్రారంభించారు. కేవలం మహిళలకు మాత్రమే ఉద్యోగం కల్పించే విధంగా ముందుకు సాగారు. అయితే శారద రోజురోజు వ్యాపార వ్యవహారాలు తలదూర్చలేనని కేవలం స్థాపకురాలనని చెప్పుకొచ్చారు. ఈ ఫ్యాక్టరీ నష్టాల్లో ఉండగా ఆమె దీన్ని ఇతరులకు అమ్మేశారు. శారద సుమారు మూడు వందల యాభై పైచిలుకు చిత్రాల్లో నటించారు. రెండు వందల తెలుగు చిత్రాలు, నూట యాభై మలయాళ చిత్రాలు, పదహారు తమిళ చిత్రాలు, నాలుగు కన్నడ చిత్రాలు, ఎనిమిది హిందీ చిత్రాల్లో నటించారు. శారదకు ఎన్నో అవార్డులు వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మలయాళ చిత్రం తులాభారం ద్వారా శారద తన తొలి ఊర్వశి అవార్డు అందుకున్నారు. ఆ తర్వాత డెబ్బై రెండులో స్వయంవరం మలయాళ చిత్రం ద్వారా రెండోసారి అవార్డు అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో తెలుగు చిత్రం నిమజ్జనం ద్వారా మూడోసారి శారద జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా నిలిచి ఊర్వశి అన్న టైటిల్ని తన పేరు ముందు గర్వంగా చేర్చుకున్నారు. మూడుసార్లు జాతీయ ఉత్తమ నటిగా అవార్డు పొందారు ఆమె. రెండుసార్లు ఫిలింఫేర్ అవార్డు విజేతగా ఉన్నారు. రెండు వేల పదమూడులో తమిళనాడు రాష్ట్ర అవార్డు కలైమామణి పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో తారా సినిమాలో ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర పురస్కారం పొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మలయాళ చిత్రం ఓరు మిన్నమును గంటే నురంవెట్టు చిత్రానికి ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డు వచ్చింది. తొంభై ఏడులో ఫిలింఫేర్ జీవన సాఫల్య పురస్కారంతో ఫిలింఫేర్ సత్కరించింది శారదను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది అవార్డు అందించి శారదను సత్కరించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బొబ్బిలి బ్రహ్మన్న సినిమాలో నటనకు గాను ఉత్తమ సహాయ నటిగా శారదకు నంది అవార్డు వచ్చింది. రెండు వేల పదిలో ఎన్టీఆర్ జాతీయ జీవన సాఫల్య పురస్కారం కూడా అందుకున్నారు ఆమె. నటి శారద ఆస్తులు చూసినట్లయితే ఆమె ఆ రోజుల్లోనే తెలుగు, మలయాళ చిత్ర పరిశ్రమలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకుంటున్న నటిగా రికార్డు క్రియేట్ చేశారు. సుమారు ఆమె ఆస్తి విలువ ఇప్పుడు ఇరవై కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతూ ఉంటారు.
చెన్నైలోనే ఆమె సెటిల్ అయిపోయారు. ఆమె ప్రస్తుతం సినిమాలకు దూరంగానే ఉంటున్నారు. మూడు తరాల వారితో నటించిన అరుదైన గుర్తింపు ఆమె పొందారు. ఆమె తమ్ముడు కుటుంబంతో చెన్నైలో ఆమె సెటిల్ అయిపోయారు. ఓ గొప్ప నటిగా అందం, అభినయం, నటనలో ఆమె నిజంగా ఊర్వశనే చెప్పాలి. ఆమె నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంతో ఉండాలని మనం కూడా కోరుకుందాం.